Doctor Prabhavati గారు వాళ్ళ పేపర్లో చూసా, నిన్న మొన్న ఆవిడని విచారిస్తే ఆవిడ ఏమి తెలియదు, గుర్తులేదు, నేను గైనకాలజిస్ట్ని, అంటే డెలివరీలు చేసే సబ్జెక్ట్ నాది, గాయాలంటే ఏంటో ఇటువంటి వాటి మీద నాకు ఎటువంటి అవగాహన లేదు, కింద వాళ్ళు రిపోర్ట్ తీసుకొచ్చారు, నేను కేవలం సంతకం మటుకు పెట్టాను అని ఆవిడ చెప్పినట్టుగా వాళ్ళ ప్రముఖ దినపత్రికల్లో వచ్చింది. మామూలుగా ఎంబీబీఎస్ అందరూ చదువుతారు, ఎంబీబీఎస్ తర్వాత కొంతమంది గైనిక్ స్పెషలైజేషన్ తీసుకుంటారు, ఓకే, రకరకాల న్యూరాలజీ కావచ్చు, జనరల్ సర్జన్ కావచ్చు. ఎంబీబీఎస్ అనేది కామను. సో ఎంబీబీఎస్ డాక్టర్కి కనీస అవగాహన లేకుండా ఉండదు. మరి ఆవిడకి కనీస అవగాహన కూడా లేదన్నట్టుగా ఎవరి ప్రోద్బలంతోనో మరి ఆవిడ మాట్లాడుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. చూద్దాం మరి మరి దీన్ని సుప్రీంకోర్టు కోఆపరేట్ చేయాలి అని చెప్పింది. నాకు మతిమరుపు ఉంది, నాకేమి గుర్తు రావట్లేదు, గుర్తొచ్చినా కూడా నేను కేవలం డెలివరీలు చేసే గైనకాలజిస్టులు తప్ప ఈ గాయాలు వీటి గురించి నాకు పెద్దగా అవగాహన లేదు అని చెప్పి మరి ఆవిడ చెప్పారు. మరి గతంలో సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం ఫైల్ చేసిన అఫిడవిట్ కాగితాలు నేను కూడా ఇంక్లూడ్ అయ్యాను కాబట్టి నేను కూడా అన్ని చూడటం జరిగింది. ఎవరైతే డాక్టర్స్ ఈవిడ దగ్గరికి కాగితాలు పంపిస్తే ఈవిడ కేవలం గుడ్డిగా జ్ఞానహీనతతో సంతకాలు పెట్టానని చెప్పి చెప్పారు. మరి వాళ్ళు చాలా స్పష్టంగా కోర్టులో వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా అక్కడ సుప్రీంకోర్టులో దాఖలు పరిచారు. అది మా మీద ప్రెషర్ పెట్టి హైకోర్టు సీనియర్ డాక్టర్ని నియమిస్తే ఆ డాక్టర్లు సంతకం పెట్ట పెట్టకపోతే జూనియర్ డాక్టర్స్ని నియమించి ఈవిడ వాళ్ళ మీద ప్రెషర్ పెట్టి సంతకాలు తీసుకున్నట్టుగా మరి వాళ్ళు చెప్పినట్టుగా అక్కడ స్టేట్మెంట్స్ ఉన్నాయి సుప్రీంకోర్టులో ఫైల్ చేసిన దాంట్లో. రేపు పదిహేనవ తారీఖు కోర్టు నెంబర్ ఫైవ్లో ఐటెం నెంబర్ సిక్స్గా ఈ మ్యాటర్ లిస్ట్ అయింది పదిహేనవ తారీఖు. మరి చూద్దాం, మరి మరి ఈవిడ మతిమరుపు వ్యాధికి ఏమన్నా మరి చికిత్స అందించి ఏమన్నా చర్యలు తీసుకోమంటారా? లేదు, మరి ఆవిడ ప్రైవేట్ ప్రాక్టీస్ చక్కగా చేసుకుంటున్నారంట. సో కాబట్టి ప్రైవేట్ ప్రాక్టీస్ అంత బాగా చేసుకుంటున్న ఆవిడ అంత మతిమరుపు వ్యాధి అంటే నమ్మశక్యం కాదు కనుక మరి ఎంతో చాకచక్యంతో సుప్రీంకోర్టు టెంపరీ రిలీఫ్ ఇచ్చే వరకు కూడా మరి ఎవరి కంటికి కనిపించకుండా మరి ఎంతో నేర్పరితనంతో ఆవిడ రకరకాల ఊర్లు తిరిగి మరి తప్పించుకున్న వైనం కూడా అందరికీ తెలుసు. సుప్రీంకోర్టులో టెంపరీ రిలీఫ్ వచ్చిన తర్వాతే ఆవిడ జనబాహుల్యంలోకి వచ్చారు. మరి అంతటి చక్కటి సామర్థ్యం ఉన్న, తప్పించుకోగల సామర్థ్యం, పోలీసులు కళ్ళుగప్పి కూడా రెండు నెలల పాటు తప్పించుకునే సామర్థ్యం ఉన్న మరి డాక్టర్ ప్రభావతి గారికి మరి ఇప్పుడు అంతా సడన్గా ఈ మర్చిపోవటాలు ఇవన్నీ చాలామంది ఆశ్చర్యచకితులు అవుతున్నారు. బట్ ఏదేమైనా మ్యాటర్ కోర్టులో ఉంది కనుక పోలీసులు ఏం చేయగలరు? ఆవిడకి అంతా మర్చిపోయారని చెప్పి చెప్తున్నారు. గుర్తుకు రావాలి అంటే మరి బెయిల్ రద్దు చేయాలి అని అడుగుతారా? మరి ఏమవుతుందో.
అంటే మీ కేసుకి సంబంధించిన ఫస్ట్ నుంచి మొత్తం అందరూ మొత్తం వాళ్ళు మొత్తం అందరూ కూడా మర్చిపోయిన మర్చిపోయిన అంటున్నారు, తెలియదు
తెలీదు, మర్చిపోయి చెప్తున్నారు కదా,
అందరూ ఒకే మాట మీద ఉన్నారు,
అనే చెప్తున్నారు సార్. ఒకే మాట మీద ఉన్నారు సార్.
ఒకే మాట.
అలా.
అందరూ ఒకే మాట మీద ఉన్నారు. మాకేం గుర్తులేదు, చాలా సంవత్సరాలు అయింది, అయినా చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈ కేసు ఏంటండి అని ఇలా రకరకాలుగా కూడా మాట్లాడుతున్నారు. పాలుగారు గతం మర్చిపోయారు, వయసు అయిపోయిందట. మరి ఈవిడ మర్చిపోయింది. మరి సునీల్ నాయక్ అని ఒక అతన్ని పిలిచారు, అతనేమో మేనమేషాలు లెక్క పెడుతున్నాడు అక్కడి నుంచి రావటానికి. ఎందుకంటే అతని పాత్ర సుస్పష్టం, క్లియర్గా కోర్టు కేసుల్లో అందరూ కోర్టులో ఫైల్ చేసిన అఫిడవిట్లో అందరూ కూడా చెప్పారు. ఆ పక్కదిలోనే ఉండి ఎవరో ఒక పోలీస్ అధికారి, సార్ ఆ కేకలు ఏంటంటే బాబు గుంటూరు అంతా వినపడిపోతాను అని చెప్పి నేను పెట్టి కేకలు అంటే కూడా నీకెందుకు తప్పుపోయింది పెద్దవాళ్ళు ఎవరు అని చెప్పి మరి అతను తలుపు చాటు నుండి ఈ యదో పనులన్నీ అతనే చేశాడు. ఇక వీళ్ళు నా మీద కేసు ఎంత అక్రమంగా పెట్టారు అన్నది గతంలో కూడా ఒకసారి చెప్పారు. మే పద్నాలుగు తొమ్మిది గంటలకి కంప్లైంట్ తీసుకుని పది గంటల పది నిమిషాలకి ఎఫ్ఐఆర్ చేసి హడావుడిగా ఎఫ్ఐఆర్ చేసినప్పుడు సంతకం పెట్టడానికి ఒకడు కావాలి సాక్షి. ఆ సాక్షి ఎవడంటే గత నాలుగు నెలలుగా ఐదు నెలలుగా జైలు మార్చి జైలు జైలు మార్చి జైలు తిరుగుతున్న ఎవడాడు బోరగడ్డ అనిల్. ఆడు సాక్షి సంతకం పెట్టాడు నన్ను దేశద్రోహం కేసు మీద. ఈ సునీల్ కుమార్ ప్రముఖ సంఘ సంస్కర్త, అంబేద్కర్ గారి వారసుడని చెప్పుకు తిరుగుతున్నా, నాకెంతో కొన్ని కోట్ల మంది జనం ప్రపంచ దేశాలన్నీ ఉన్నాయని చెప్పి చెప్పుకుంటా ఉంటే కొందరు బెదురుతున్నట్టున్నారు. అలా చెప్పుకు తిరుగు తిరుగు తిరుగుతున్నా పివి సునీల్ కుమార్ ఈ పివి సునీల్ సారీ సునీల్ నాయక్ నాయక్ వీళ్ళకి ఆ కేసు కట్టాలి అనుకున్నప్పుడు దొరికిన ఒక అత్యద్భుతమైన సంఘ సంస్కర్త, దేశభక్తుడు ఎవరంటే బోర్రగడ్డ అనిల్. సో దీన్ని బట్టి పెట్టినోడు ఎలాంటోడు, ఆ విట్నెస్ ఎలాంటోడు అన్నది అర్థం చేసుకుంటే సినిమా మొత్తం అర్థమైపోతుంది. అంతకంటే ఇంకెవరో దొరకలా. అంటే ఎవరైనా సరే అబ్జెక్ట్ చేస్తాడని చెప్పి నీచ నికృష్ట దరిద్రులను ఒకరిని తీసుకొచ్చి, అంటే ఇప్పుడు కోర్టులు చెప్తున్నాయి ఆడంత పనికి మాలినోడని, అందుకే జైలు మారి జైలు జైలు మారి జైలు తిరుగుతున్నాడు ఆడు విట్నెస్ నా కేసులో. దీన్ని బట్టి ప్రజలందరికీ కూడా ఈ కేసు వెనక ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది స్పష్టంగా అర్థమైంది. అతను ఎప్పుడు ఫలానా వాడు ఆదేశం ఇస్తే ఎవరినైనా సరే తల తెంపుకొస్తా, అయ్యో పిక్కొస్తా అని చెప్పి మాట్లాడేవాడు. కళ్యాణ్ గారిని కూడా, పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిని కూడా మరి ఎన్నో దుర్భాషలు, చంద్రబాబు నాయుడు గారు లాంటి సౌమ్యుని మీద కూడా ఎన్నో దుర్భాషలు ఆడాడు వ్యక్తిగత జీవితం మీద. ఆ వ్యక్తి నన్ను దేశద్రోహి అని చెప్పి ఆ నేరం చేశానని చెప్పి ప్రభుత్వాన్ని కూల్చివేయడానికి పెట్టిన కేసులో ఒక దేశభక్తుడైన సునీల్ కుమార్, మరొక దేశభక్తుడైన సునీల్ నాయక్, వీరిద్దరి దేశభక్తికి ఎంతో విధేయుడైన విజయ్ పాలు, వీళ్ళు ముగ్గురు కలిపి చేసిన వండిన దానికి సర్టిఫికేషన్ ఇచ్చింది బోరగడ్డ అనిల్ కుమార్. ఇది ఈ గ్యాంగ్. సో కాబట్టి చూద్దాం, తప్పకుండా సుప్రీంకోర్టులో ఆవిడకి గత గుర్తొచ్చే ఏర్పాట్లు జరుగుతాయని నేను అనుకుంటున్నా. బట్ కోర్టు అంటే అది మన చేతుల్లో లేదు. ఏం జరుగుతుందో, ఏ తీర్పు వచ్చినా శిరస శిరస వహించాలి. బట్ డెఫినెట్గా ప్రభావతి గారికి మళ్ళీ తిరిగి జ్ఞాపక శక్తి రావాలని, కొన్ని సినిమాల్లో మనం చూస్తూ ఉంటాం కదా, నాగేశ్వరరావు హీరోయిన్ చేసుకున్నాక మర్చిపోయి పవిత్ర బంధం, ఇలాగ వెంకటేష్ బుద్ధుల ప్రియుడు, ఓ మనుషులు పునర్జన్మ అది కాదు, ఇలాగ మర్చిపోతాం, దెబ్బకు మర్చిపోతే మళ్ళీ సడన్గా దెబ్బ తగిలిన వెంటనే గుర్తుకొస్తుంది, ఇలా రీల్ తిరిగి అలాగా ఆ సీన్ రిపీట్ అవ్వాలని, ప్రభావతి గారికి తిరిగి మామూలు మనిషి కావాలని, వారికి గతంలో జరిగిందంతా గుర్తు రావాలని, ఎంబీబీఎస్లో చదువుకున్న మెడిసిన్ అంతా కూడా ఆవిడ గుర్తు రావాలని భగవంతుని ప్రార్థించడం తప్ప మనం చేయగలిగేది ఏమీ లేదు. డెఫినెట్గా వారికి తిరిగి జ్ఞాపకశక్తి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం తప్ప ఇంక నేను చేయగలిగేది ఏమీ లేదు. చూద్దాం, పదిహేనవ తారీఖు దాకా వెయిట్ చేద్దాం, ఏమవుతుందో.